శుక్రవారం నిర్వహించిన మహాత్మా జ్యోతిబా పూలే 119వ జయంతి ఉత్సవ కార్యక్రమంలో Telangana tourism corporation chairman Patel Ramesh రెడ్డితో కలిసి జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ పాల్గొని జ్యోతిబా పూలేకు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
శుక్రవారం నిర్వహించిన మహాత్మా జ్యోతిబా పూలే 199వ జయంతి ఉత్సవ కార్యక్రమంలో Telangana tourism corporation chairman Patel Ramesh రెడ్డితో కలిసి జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ పాల్గొని జ్యోతిబా పూలేకు ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ సమాజంలో విద్య వలన ప్రాధాన్యత, గుర్తింపు లభిస్తుందని గుర్తించిన మొదటి వ్యక్తి పూలే అని, ఆనాటి కాలంలో అస్పృశ్యత, లింగ వివక్షత ఉండేదని, వాటిని నిర్మూలించేందుకు వితంతువులకి పునర్వివాహం చేసేందుకు జ్యోతిబా పూలే ఎంతగానో కృషి చేశారని అన్నారు. మహిళా సాధికారత లభిస్తే వారు సమాజానికి ఆలంబనగా నిలుస్తారని నమ్మి మహిళలు చదువుకుంటేనే సమాజం బాగుంటుందని జ్యోతిబా పూలే సోదరికి భార్య సావిత్రిబాయి పూలేకి చదువుని చెప్పి మొదటి మహిళల ఉపాధ్యాయురాలిగా తయారు చేయడంలో మొదటి అడుగు వేశారని, వారిని ఆదర్శంగా తీసుకొని నేటి మహిళలు అంతరిక్ష యాత్రలు చేసే స్థాయికి ఎదిగారని తెలిపారు. Tourism corporation chairman Patel Ramesh Reddy మాట్లాడుతూ అంటరానితనం నిర్మూలించేందుకు మహిళల విద్య ద్వారానే సమాజంలో మార్పు వస్తుందని, అట్టడుగు వర్గాల ప్రజలను ఉన్నత స్థాయికి చేర్చేందుకు జ్యోతిబా పూలే ఎంతగానో కృషి చేశారని, జ్యోతిబా పూలే ఆశయాలు సాధించిన రోజునే మనం వారికి నిజమైన నివాళులు అర్పించినట్లు అవుతుందని అన్నారు. telangana ప్రభుత్వం బాపులే అడుగుజాడుల్లో నడుస్తూ కులగణన చేసిందని, బడుగు బలహీన వర్గాలకు రాజ్యాంగ ఫలాలను అందించాలని అన్ని రంగాలలో 42% అమలు చేసేందుకు అసెంబ్లీలో చట్టం వేసి పార్లమెంటుకి పంపడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ నరసింహ, అదనపు కలెక్టర్ పి రాంబాబు, జిల్లా గ్రంథాలయ సంస్థ chairman V Ramarao, market committee vice chairman Srinivas, BC అభివృద్ధి అధికారి శ్రీనివాస్ నాయక్, కుల సంఘ పెద్దలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారి 199వ జయంతి సందర్భంగా ఏర్పాటు చేసుకున్న ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మహిళా సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇప్పుడే ఎస్పీ గారు చెప్పినట్టు 199 సంవత్సరాల తర్వాత కూడా మహాత్మా జ్యోతిరావు పూలే గారిని ఈరోజు మనం స్మరించుకుంటూ ఎంత పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినామంటే ఆయన ఎంత గొప్ప మహానుభావుడో మన సమాజానికి చేసిన కృషిని కూడా ఈరోజు మనం అందరం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజే ఇంకా కూడా అక్కడో ఇక్కడో అంటరానితనం ఉన్న ఈ సమాజంలో, ఈ దేశంలో 200 సంవత్సరాల క్రితం పూర్తిగా అంటరానితనం, అస్పృశ్యత ఉన్న ఆ రోజులలో ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి, ఈ దేశంలో అంటరానితనం నిర్మూలనకు, ముఖ్యంగా మహిళలందరికీ కూడా విద్య అందించాలి, పేదలందరూ కూడా చదువుకోవాలి, చదువు ద్వారానే ఈ సమాజ అభివృద్ధి జరుగుద్ది, కులం ద్వారా కాదని చెప్పి చాటి చెప్పి బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఎంతో కృషి చేసిన నాయకుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఆయన ఆ రోజు మరి బ్రాహ్మణవాదానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తూ అట్టడుగు వర్గాలను కూడా పైకి తీసుకురావడానికి కృషి చేసిన మహానుభావుడు. అంతేకాకుండా ఆయన భార్యను మొదటి దేశంలోనే మొదటి ఉపాధ్యాయునిరాలుగా నిర్మాణం చేయించి ఆమె ద్వారా మహిళలకు చదువు నేర్పించే కార్యక్రమాన్ని కూడా బ్రహ్మాండంగా తీసుకొని ముందుకు తీసుకెళ్ళింది కూడా మనం అందరం కూడా స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. దయచేసి నేను అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మనం ఏదో ఈ జయంతి నాడు వచ్చి వేదికల మీద మాట్లాడి ఏదో చప్పట్లు పోయి కొట్టి పోయేది కాకుండా ఆయన
సందర్భంగా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఈరోజు చాలా సంతోషం అనిపిస్తూ ఉంది. ఎందుకంటే నా ముందు మాట్లాడిన వాళ్ళు ప్రతి ఒక్కరూ వారంతు మహాత్మా జ్యోతిబా పూలే గారు ఇచ్చిన దిశానిర్దేశం ఏదైతే ఉందో దాని గురించి మాట్లాడారు, చదువు గురించి మాట్లాడారు. తర్వాత వాళ్ళ మాటల్లో సమాజంలో చైతన్యం కల్పించాలి, ఎడ్యుకేషన్కి ముందు తీసుకుపోవాలని ఇది చాలా సంతోషమైన విషయం. మీకు అందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈరోజు సూర్యాపేట జిల్లాలో కూడా మనం ఈ జయంతి అంత ఘనంగా నిర్వహిస్తున్నప్పుడు జ్యోతిబా పూలే గారి చరిత్ర కోసం చాలామంది మాట్లాడారు. ఆ రోజు ఉన్న విషం పరిస్థితులు, అది అన్టచబిలిటీ విషయం కావచ్చు, మహిళల పరంగా ఉన్న ప్రత్యేకంగా ఉన్న ఇబ్బందులు, అది సతీ వ్యవస్థ కావచ్చు, అదేవిధంగా విడో అయిన మహిళలకి పడుతున్న ఇబ్బందులకు సంబంధించి కావచ్చు, ప్రత్యేకంగా మహిళలకు సంబంధించిన చదువు సంబంధించి వారు చదివితేనే బాగుపడతారు, వాటి కోసం ప్రత్యేకంగా వారితో పాటు సావిత్రిబాయి ఫూలే గారికి కూడా వారు చదువు చెప్పి, వారితో పాటు వాళ్ళ సిస్టర్ కూడా వాళ్ళ ఇద్దరికి చదువు చెప్పి చదువు గురించి ఆనాటి వారు పూణేలో చేసిన కృషి, అక్కడ వేసిన పునాదులు ఇప్పుడు ఎన్నో రంగాలు మనకి మహిళలు.